ఈరోజు మనం కేరళ జానపద కథల నుంచి 55వ కథని చెప్పుకుంటున్నాం. ఈ కథ పేరు ఇద్దరు రాజుల కథ. ఈ ఇద్దరు రాజులు కూడా ట్రావెంకూర్ రాజాస్థానానికి చెందిన రాజులు. శ్రీ అనంత పద్మనాభ స్వామి ట్రావెంకూర్ రాజులకి కులదైవం. ట్రావెంకూర్ సంస్థానంలో ఆ రాజవంశంలో గొప్ప ప్రజాదరణ పొందిన ఇద్దరు రాజులకు సంబంధించిన కథని ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ప్రతిరోజు ఉదయం ట్రావెంకూర్ రాజకుటుంబం వారు అనంత పద్మనాభ స్వామి గుడికి వెళ్ళి వారి యొక్క దర్శనాన్ని చేసుకుంటారు. స్వామి పాదపద్మాలకు నమస్కరించి ఆ తర్వాత అక్కడికి దగ్గరలోనే ఉన్న మిత్రానందపురం గుడికి కూడా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటారు. అనంత పద్మనాభ స్వామి గుడి నుంచి మిత్రానందపురం గుడికి వెళ్ళే దారికి ఇరువైపులా నంబూద్రీల మధోములు ఉండేవి. మధోం అంటే మఠం, మనం మఠం అంటాం కదా, కేరళలో మధోం అంటారు. ఆ నంబూద్రీల మఠాలు ఉండేవి. అంటే వాళ్ళ ఇల్లు అందులోనే నివసిస్తూ ఉండేవి, ఆ మఠాల్లో ఉండేవారు వాళ్ళు. వారందరూ వానంతురత్తు, కుమారనల్లూరు, కిడంగూరు, కడమూరి అనే గ్రామాల నుండి వచ్చి అక్కడ స్థిరపడ్డారనమాట. ఈ నంబూద్రీలకు తాంబూలం వేసుకునే అలవాటు ఉండేది. తమలపాకులు, వక్క, సున్నం కలిపి వాటిని నవిలి ఎర్రని ఉమ్ముని రహదారికి అటు ఇటు ఉమ్మి వేస్తూ ఉండేవారు అనమాట. ఆ దారి వెంట వెళ్ళే వాళ్ళకి నడవటానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అందరూ ఇబ్బంది పడ్డా ఎవరు వాళ్ళని ఏమీ అనేవారు కాదు. ఎందుకంటే నంబూద్రి బ్రాహ్మణుల పట్ల ఉండే గౌరవంతో ఏమీ అనేవారు కాదనమాట. అది మహారాజా స్వాతి తిరునాళ్ వారు పరిపాలిస్తున్న కాలం. ఆయన సంగీత కళానిధి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం స్వాతి తిరునాళ్ గురించి కూడా. అప్పుడు మార్తాండవర్మ అనే ఆయన యువరాజుగా ఉండేవాడు. ఒకరోజు యువరాజు మార్తాండవర్మ పద్మనాభ స్వామి గుడిలో పూజలు చేయించుకుని మిత్రానందపురం గుడికి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే ఆ దారికి అటు ఇటు ఆ బొమ్మలు ఊయటం చూసి ఆయనకి నచ్చక వెంటనే వీధులు ఊడ్చేవారిని పిలిపించి మిత్రానందపురం గుడికి వెళ్ళే దారంతా శుభ్రం చేయించండి అని చెప్తాడనమాట. శుభ్రం చేసిన తర్వాత దారికి అటు ఇటు రెండు వైపులా తులసి మొక్కల్ని నాటించమని కూడా చెప్తాడు. పనివాళ్ళు ఆ రకంగానే తులసి మొక్కల్ని నాటి వాటిని నీరు పోసి పెంచి పోషిస్తూ ఉంటారు. అలా అయితే నంబూద్రీలు ఇక నుంచి కిళ్ళీలు నమిలి తులసి మొక్కల మీద ఉమ్మి ఉయ్యకుండా ఉంటారని భావిస్తాడు ట్రావెంకూరు యువరాజైన మార్తాండవర్మ. కొన్నాళ్ళకి మహారాజైన స్వాతి తిరునాళ్ళు కూడా ఒకనాడు అనంత పద్మనాభ స్వామి గుడిలో పూజలు నిర్వహించుకుని అక్కడి నుంచి మిత్రానందపురం గుడికి వెళ్తూ ఉంటాడు. ఆ వెళ్ళే దారిలో తులసి మొక్కల దారికి ఇరువైపులా ఉండి వాటిపైన తాంబూలం నమిలి పూసిన ఎర్రటి ఉమ్మి డాగులు కనపడుతూ ఉంటాయన్నమాట. అప్పుడు అతను విషయం ఏంటి అని పనివాళ్ళని, సైనికుల్ని అడిగి తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత తన తమ్ముడైన మార్తాండవర్మ దారికి ఇరుపక్కలా ఉన్న మఠాల్లో ఉండే నంబూద్రీలు తాంబూలం సేవించి ఆ రహదారిపై ఉమ్మకుండా ఉండడం కోసం తులసి మొక్కల్ని నాటించాడని తెలుసుకుంటాడు. కానీ నంబూద్రీలు అందుకు సహకరించడం లేదని కూడా గుర్తిస్తాడు. మహారాజు స్వాతి తిరునాళ్ళు కొంచెం సేపు అక్కడనే నిలబడిపోయి ఆలోచించి, అప్పన్ చిన్నతమ్ముడు ఈ విషయంలో చాలా అమాయకుడు. ఒక్కోసారి క్రమశిక్షణ అనేది మంచి మాటలతో బోధిస్తే రాదు. క్రమశిక్షణ అనేది మంచి మాటలతో బోధిస్తే రాదు. తను వారికి క్రమశిక్షణ తనదైన బాణీలో నేర్పించాలని అనుకుంటాడు. ఎవరికి? ఈ నంబూద్రి బ్రాహ్మణులకి. అప్పుడు ఈ స్వాతి తిరునాళ్ళు మహారాజు ఏం చేస్తాడంటే తన సైన్యం చేత మొత్తం ఆ రోడ్డుకి ఇరువైపులా ఉన్న తులసి మొక్కలు అన్నింటినీ కూడా పీకించేస్తాడు. పీకించి వేసిన తరువాత అక్కడ ఒక స్తంభాన్ని పాతించి ఆ స్తంభానికి నేరస్తుల చేతులకు వేసే సంకెళ్ళు, అదే బేడీలు అంటాం కదా, ఆ బేడీల్ని వేలాడదీయించి అక్కడ సైనికుల్ని కాపలా పెడతాడనమాట. కాపలా పెడతమే కాకుండా ఈ రోజు నుంచి ఎవరైనా సరే గుడికి వెళ్ళే రహదారిపై పడి తాంబూలం నవిలి ఉమ్మితే వారికి ఈ బేడీలు వేయబడతాయి అని చెప్పి ఉత్తర్వులను కూడా జారీ చేస్తాడు. ఆనాటి నుంచి నంబూద్రీలు తమ ఇళ్ల మధ్య నుంచి వెళుతున్న రహదారిపై తాంబూలాన్ని సేవించి ఉమ్మటం కాదు కదా, మామూలుగా కూడా ఉమ్మటం మానేశారు. అప్పటి నుండి ఆ రహదారి చాలా పరిశుభ్రంగా ఉందన్నమాట. మనలో చాలామంది తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి గుడికి వెళ్ళి వారిని దర్శనం చేసుకునే ఉండి ఉంటారు.
కానీ 17వ శతాబ్దంలో కట్టబడిన మిత్రానందపురం గుడికి చాలామంది వెళ్ళి ఉండరు. నేను కూడా వెళ్ళలేదనుకోండి. ఆ మిత్రానందపురం గుడి త్రిమూర్తుల గుడి. దీన్ని బిల్వమంగళ స్వామి, ఇంతకుముందు మనం బిల్వమంగళ స్వామి వారి గురించి ఒక కథ కూడా చెప్పుకున్నాం. ఆయన ఆ విగ్రహాలను ప్రతిష్టాపించారని 18వ శతాబ్దంలో మార్తాండవర్మ కాలంలో ఈ దేవాలయానికి మరమ్మతులు చేయించాడని చెప్తారు. కేరళ రాజులు ఎప్పుడైనా ఒక విషయం పైన నిర్ణయం తీసుకోవాలంటే దేవాలయానికి వచ్చి త్రిమూర్తుల సన్నిధిలో ఆ నిర్ణయాన్ని తీసుకునేవారంట. ఏ దేవాలయానికి? మిత్రానందపురంలో ఉన్న త్రిమూర్తుల గుడికి వచ్చి ఒక క్లిష్టమైన సమస్యపై ఏదైనా నిర్ణయాన్ని తీసుకోవాలని అనిపిస్తే అక్కడికి వచ్చి ఆ దేవుని సన్నిధిలో ఆ నిర్ణయం తీసుకునేవారని చెప్తూ ఉంటారు. అసలు ఈ మిత్రానందపురం గుడి గురించి ఇంకో విషయం కూడా చెప్పుకుంటూ ఉంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకసారి సూర్యభగవానుడికి ఒక యజ్ఞం చేశారంట. అందుచేత ఆ ఊరికి మిత్రానందపురం అని పేరు వచ్చింది. అంటే సూర్యుడికి మిత్ర అనే పేరు కూడా ఉంది. ఎందుకంటే సూర్యభగవానుడు ప్రజలందరికీ, ప్రజలకే కాదు జీవరాశులన్నిటికీ కూడా మిత్రుడు. సూర్యుడు, సూర్యరశ్మి లేనిదే మనం ఎవరు కూడా జీవించలేము అని చెప్తారు. అంచేత మిత్రానందపురం పేరు ఆ గ్రామానికి ఆ రకంగా వచ్చిందని చెప్తారు. బిల్వమంగళ స్వామి వారి సమాధి కూడా అక్కడే ఉంది. ఆ సమాధి మీద శ్రీకృష్ణుడి గుడిని కట్టారు. అదే మిత్రానందపురం గుడి. ఈ అనంత పద్మనాభ స్వామి గుడిలోను, ఈ మిత్రానందపురం త్రిమూర్తుల గుడిలోను పూజలు చేసే పూజారులు ఒక నెల్లాళ్ల పాటు అనంత పద్మనాభ స్వామి గుడిలోను, తరువాత నెల్లాళ్ల పాటు మిత్రానందపురం గుడిలోను పనిచేస్తుంటారు. అంటే కొందరు ఒక నెల్లాళ్ల పాటు ఇక్కడ చేస్తే, కొందరు నెల్లాళ్ల పాటు అక్కడ పనిచేస్తారు. అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి నెలకి ఒక్కసారి బదిలీ అవుతూ ఉంటారన్నమాట. వీళ్ళని నంబీలు అంటారు. ఈ ఇక్కడ ఉన్న బ్రహ్మ దేవాలయం కూడా ఉంది ఇక్కడ ఈ మిత్రానందపురంలో. ఇది చాలా పెద్దది. మనం ఇంతకుముందు కథల్లో మురజపం చేస్తారని చెప్పుకున్నాం. ఆ రాజులు చేయించేవారు ఎవరు? తిరువనంతపురం రాజులు. ఈ మురజపం అంటే బొడ్డులోతు నీళ్ళలో నిలబడి వేదాల్ని పఠిస్తాం అన్నమాట. వేద మంత్రాల్ని పఠిస్తాం.
ఇది మిత్రానందపురం గుడిలోనే ఉన్న కోనేట్లో చేస్తారు. ఇక్కడ పచ్చని పచ్చదనంతో ఒక ఆశ్రమ వాతావరణం నెలకొని ఉంటుంది. కళ్ళకి ఇంపుగా ఉంటుందన్నమాట. ఇది ఇరువురు రాజుల కథ. ముఖ్యంగా ఇది మిత్రానందపురం దేవాలయానికి సంబంధించిన కథ. మిత్రులందరికీ తెలుసుకుంటారని ఈ చిన్న కథని చెప్పటం జరిగింది. ఈ కథ ఇంతటితో సమాప్తం.